రాలిపోయే నా తనువు రాగమాలపించెనని, రాలిపోయే నా తనువు రాగమాలపించెనని, నీ సన్నిధి చేరుటకై నివురులాగా మిగిలానని, నీ సన్నిధి చేరుటకై నివురులాగా మిగిలానని, భ్రమలు తొలగి నిలిచానని, హృదయపు లోతుల నా ప్రాణం సంగమమాయను నీలోన, హృదయము లోతుల నా ప్రాణం సంగమమాయను నీలోన, చేరుకోని నీ చరణం భారం దిగగా నా హృదయం, చేరుకోని నీ చరణం భారం తొలగగా నా హృదయం. కైలాసగిరిలోనా హిమపాత జరిలోనా వెలిగేటి ఓ శంకరా, వెలిగేటి ఓ శంకరా. కైలాసగిరిలోనా హిమపాత జరిలోనా వెలిగేటి ఓ శంకరా.